నమస్తే అండి, నా పేరు రామకృష్ణ. I'm a choreographer. Karimnagar లో 1990లో మన dance స్టార్ట్ చేశాను. బ్లూమెన్ dance స్టూడియో అని స్టార్ట్ చేశాను. నా స్టడీ డిగ్రీ డిస్కంటిన్యూ అండి. ఎందుకంటే నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు కరెక్ట్ ఎగ్జామ్ పొజిషన్లోనే నాకు చాలా స్కూల్ డేస్ వచ్చేటి, చాలా బిజీ బిజీగా ఉండేను. చదవడానికి కూడా టైం దొరకలేకుండా ఉండే. యాక్చువల్గా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకొని డిగ్రీలో డిస్కంటిన్యూ అంటే కంటిన్యూ చేయలేకపోయాను. అలాగని కొద్దిగా స్టడీలో వెనుకనే పడ్డాను. అలాగని కాకుండా మంచి ఇన్కమ్తో dance ఇన్స్టిట్యూట్ రన్ చేస్తున్నాను. మంచి ఇన్కమ్ వస్తుంది, ఒక మంచి పొజిషన్లోనే ఉన్నాను, మంచి హ్యాపీగా ఉన్నాను. ఇది నా స్టడీ డీటెయిల్స్ అండి. తర్వాత మా dance ఇన్స్టిట్యూట్లో వెస్ట్రన్ dance నేను నేర్పించేది. వెస్ట్రన్ dance లో చాలా వెరైటీస్ ఉన్నాయి. Break dance, rock and roll, jazz, hip hop, salsa, rock, rap, Michael Jackson movements, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డాన్సెస్ ఇప్పుడు ఇంకా చాలా కొత్తగా వచ్చాయి. నేను 987లో బ్రేక్ dance చెప్పేవాడిని. ఆ బ్రేకింగ్ ఇప్పుడు ఒక గ్రేట్ విషయం అండ్ గుడ్ న్యూస్ ఏంటంటే ఈ బ్రేకింగ్ అనే డాన్స్ని ఒలింపిక్లో కలిపారు. సో స్పోర్ట్స్ కోటాలో ఉంటుంది ఈ బ్రేకింగ్ అనే dance. ఇప్పుడు స్పోర్ట్స్ లాగా కూడా మనం ట్రీట్ చేయొచ్చు అనమాట. ఆ బ్రేకింగ్ అనే డాన్స్ని Karimnagar డిస్ట్రిక్ట్ dance స్పోర్ట్ అసోసియేషన్కి నేను జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఈ బ్రేకింగ్ అనే డాన్స్ని మా పిల్లలకు కూడా నేర్పించడం జరుగుతుంది. సో మార్నింగ్ ఈవినింగ్ 1.5 అవర్ మంచి గుడ్ కోచింగ్ ఇస్తాము. ప్రతి సంవత్సరం summer క్యాంప్లో 100 మెంబర్స్ వరకు నా దగ్గర నేర్చుకుంటారనమాట. సో summer క్యాంప్ ఫీజెస్ అప్పుడు అంటే 2000 ఉంటుంది 45 డేస్కి. ఒక 5 సాంగ్స్ వరకు వాళ్ళకు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో hip hop, semi classical and folk ఇట్లా డిఫరెంట్ డాన్సెస్ summer క్యాంప్లో టీచ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మా ఇన్స్టిట్యూట్లో మార్నింగ్ అండ్ జుంబా కూడా నేను నేర్పిస్తాను. I'm a Zumba licence holder. Morning 5 to 6 ladies Zumba class ఉంది. అలాగే 6 to 7 gents Zumba class ఉంది. అలా వరకు ఉంటుంది. Evening 5:30 to 6:30 UKG to third class ఉంటారు. 6:30 to 7:30 fourth and 10th class వరకు ఉంటారు. And 7:30 to 8:30 intermediate degree students. అలా డైలీ మార్నింగ్ ఈవినింగ్ క్లాసులు రన్ చేస్తారు.